ఈరోజు ప్రార్థన చేస్తూ ఉన్నామా? ఈరోజు సంఘములో నాటబడుతూ ఉన్నామా? మొట్టమొదటి ఈమె సంఘములో నాటబడింది. రెండవదిగా మెలకువగా ఉండి ప్రార్థన చేసింది తల్లి. హల్లెలూయా, హల్లెలూయా. మూడవదిగా ఏమి చేసిందనంటే పేతురు స్వరము విన్నది. చదవండి తల్లి, అక్కడ ఉన్నది అపోస్తుల కార్యాలు 13.
ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకుని పోయి
గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలకు పరిగెత్తుకొని పోయి
పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను.
నిలిచి ఉన్నాడని తెలిపెను. ఎవరు విన్నారు? ఎవరు స్వరమయ్యానంటే రోదే అనే చిన్నది పేతురు స్వరము విన్నది. హల్లెలూయా. గుర్తుపట్టింది, ఇతను పేతురే, నిజముగా ఇతను పేతురే, తలుపు కొట్టేది పేతురే, అతను స్వరమును గుర్తుపట్టగలిగింది అని అంటే ఈమె ముందు పేతురు యొక్క స్వరము విన్నది కాబట్టి. వాక్యము బోధిస్తూ ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, పేతురు గారు నిలబడినప్పుడు పేతురు గారు స్వరము మొదట విన్నది కాబట్టి తర్వాత ఆమె పేతురు యొక్క స్వరము గుర్తుపట్టింది. హల్లెలూయా. ఈరోజు నీ యొక్క యాజకుల స్వరాన్ని గుర్తుపట్టగలుగుతూ ఉన్నావా? యాజకుల నుంచి వచ్చిన పరిశుద్ధ ఆత్మ వాక్యాన్ని నువ్వు అవగాహన చేసుకోగలుగుతున్నావా? ఆత్మ స్వరాన్ని గుర్తుపట్టగలుగుతూ ఉన్నావా తల్లి? చిన్నది పేతురు యొక్క స్వరాన్ని గుర్తుపట్టింది. ఈరోజు మనము ఏమి చేసింది మొట్టమొదటనంటే పేతురు వచ్చి తడుతూ ఉన్నాడు, ఏమిటి శబ్దం అని గమనించింది. రెండవదిగా పిలుస్తూ ఉన్నాడు పేతురు తలుపు తీయమని చెప్పి. వెంటనే ఆయన పేతురు అనే స్వరాన్ని గుర్తుపట్టింది తల్లి. ఈరోజు మనము గుర్తుపట్టగలుగుతున్నామా? పరిశుద్ధాత్మ దేవుడు అనేక రీతులుగా అనేక అనేక సార్లు గద్దిస్తూ ఉన్నాడు, అనేక సార్లు ప్రేమిస్తూ ఉన్నాడు, అనేక సార్లు సంఘములో నాటబడడానికి, అనేక సార్లు నిన్ను దీవించడానికి, అనేక రీతులుగా నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన స్వరాన్ని నువ్వు గుర్తుపట్టగలుగుతూ ఉన్నావా తల్లి? ఈమె పేతురు స్వరాన్ని గుర్తుపట్టింది. ఈరోజు నువ్వు గుర్తుపట్టగలిగే స్థితిలో నువ్వు ఉండాలి. మధ్యాకాశానికి ఆయన వస్తూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, ఓ పరిశుద్ధ సంఘమా, మీరు నా యొద్దకు రండి అని అంటే ఆ రెండవ రాకడల స్వరాన్ని నువ్వు గుర్తుపట్టాలంటే నువ్వు భూమి మీద ఉన్నప్పుడు ఇప్పుడే ఆయన స్వరాన్ని నువ్వు గుర్తుపట్టాలి. రోదే చేసింది అదే. పేతురు గారు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు స్వరాన్ని గుర్తుపట్టింది. తర్వాత తలుపు అవతల బంధకాల నుంచి విడిపింపబడి వచ్చి తలుపు కొడుతుండగా ఆయన స్వరాన్ని గుర్తుపట్టింది. ఈరోజు నువ్వు ఇక్కడ కూర్చొని ఉన్నావు, మనమందరము ఎప్పుడైనా దేవాతి దేవుని స్వరాన్ని వినగలిగావా? ఎప్పుడైనా దేవాతి దేవుని స్వరాన్ని నువ్వు గుర్తుపట్టగలిగావా తల్లి? ఆయన మధ్యాకాశానికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. నా పరిశుద్ధ సంఘమా, నా పరిశుద్ధమైన గొర్రె పిల్ల, ఇదిగో నేను ప్రదానము చేయబడిన సంఘమా, మీరు నా యొద్దకి రమ్మని అని అంటే నువ్వు వెళ్ళాలి అని అంటే మొదట ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆయన స్వరాన్ని వినగలిగి ఉండాలి.
బుద్ధి లేని కన్యకులు స్వరాన్ని గుర్తుపట్టలేకపోయారు. బుద్ధి లేని కన్యకులు సంఘములో ఉన్నారు, సహవాసములోనూ ఉన్నారు, కానీ వారు మెలకువలేని స్థితిలో ఉన్నారు. ఆయన మాట్లాడారు, వచ్చి తలుపు తీశారు తల్లి. ఆయన పిలిచారు. ఎవరైతే మెలకువగా ఉన్నారో, కాపాడుకుంటూ ఉన్నారో వారు మాత్రమే లోపలికి వెళ్ళారు. మెలకువలేని స్థితిలో ఉన్నారు, మెలకువలేని స్వరము వినలేని స్థితిలో ఉన్నారు. వారందరూ కూడా, ఐదుగురు కూడా బయట విడవబడ్డారు తల్లి. ఈరోజు నీ దేవుని యొక్క స్వరాన్ని గుర్తుపట్టగలుగుతున్నావా? ఆయన కట్టడల ప్రకారంగా నడవగలుగుతున్నావా? కానీ చిన్నది రోదే పేతురు యొక్క స్వరాన్ని గుర్తుపట్టింది. గుర్తుపట్టిన వెంటనే తలుపు తీయలేదు తల్లి. వెంటనే ఎక్కడికి వెళ్ళింది తెలుసా? సంఘములో పెద్దల దగ్గరికి వెళ్ళింది, విశ్వాసుల దగ్గరికి వెళ్ళింది, విశ్వాసు గుంపులోనికి వెళ్ళింది. మాట్లాడుతుంది, ఇదిగో పేతురు తలుపు కొడుతూ ఉన్నాడు, పేతురు స్వరము నేను గుర్తుపట్టానని చెప్పి సంఘములో పెద్దలందరికీ, సంఘములో ప్రార్థన చేసే ఆ విశ్వాసులందరికీ చెప్పడం జరిగింది. ఈరోజు సంఘములో యాజకులకి చెప్పగలుగుతూ ఉన్నావా? నీ కుటుంబంలో జరిగే సంతోషము, నీ కుటుంబంలో జరిగే ఆనందము, నీ కుటుంబంలో జరిగే శ్రమలు, నీ కుటుంబంలో జరిగే కన్నీరు, వేదనను సంఘముతో చెప్పగలుగుతూ ఉన్నావా? సహవాసంలో చెప్పగలుగుతూ ఉన్నావా? యాజకులకు చెప్పగలుగుతూ ఉన్నావా తల్లి? ఈరోజు నువ్వు చెప్పడం లేదు అని అంటే ఈరోజు ఆయన స్వరాన్ని నువ్వు గుర్తుపట్టలేకపోతూ ఉన్నావు, ఆయన సంఘాన్ని గుర్తుపట్టలేకపోతూ ఉన్నావు, ఆయన శక్తిని నువ్వు గుర్తుపట్టలేకపోతూ ఉన్నావు, ఆయన యొక్క బలాన్ని గుర్తుపట్టలేకపోతున్నావు, పరిశుద్ధ ఆత్మ యందు విశ్వాసము లేకుండా జీవిస్తూ ఉన్నావు. ఈమె సొంతముగా వెళ్ళి తలుపు తీయలేదు తల్లి. నా యాజకుడు వచ్చాడు కాబట్టి సంఘముతో నేను చెప్పాలని చెప్పి ఆ చంటి బిడ్డ సంఘములతో చెప్పింది. హల్లెలూయా. ఈరోజు దేవుని విడిచిపెడుతూ ఉన్నాం, సంతోషంలో విడిచిపెడుతూ ఉన్నాం, వివాహ కార్యక్రమంలో విడిచిపెడుతూ ఉన్నాం, గృహ ప్రతిష్టలో విడిచిపెడుతూ ఉన్నాం, రకరకముల సంతోషకరమైన విషయంలో దేవాతి దేవుని సన్నిధిని, యాజకుని వాక్యాన్ని, పరిశుద్ధ ఆత్మ దేవుని సంఘమును విడిచిపెట్టి బయట తిరుగుతూ ఉన్నాం. ఎవరెవరినో సంప్రదిస్తూ ఉన్నాం, వెళ్ళకూడని చోట్లకు వెళుతూ ఉన్నాం, పెట్టించుకోకూడని పంచాంగములు చూసి నిమిషాల ప్రకారం, గంటల ప్రకారంగా వివాహాలు, గృహ ప్రతిష్టలు చేసుకుంటూ ఉన్నాం. చిన్నది రోదే చిన్నది ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉంది. తన సొంత పెత్తనము చేయలేదు, తన సొంత ఆలోచన చేయలేదు, తన సొంత బుద్ధితో స్వబుద్ధితో ముందుకు వెళ్ళి తలుపు తీయలేదు, కానీ వెళ్ళి సంఘముతో చెప్పింది. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎవరితో చెప్పుకుంటూ ఉన్నావు? యాజకులతో చెప్పుకోలేకుండా ప్రయాణాలు, సంఘముతో చెప్పుకోలేకుండా వివాహ కార్యక్రమంలో, సంఘముతో చెప్పుకోకుండా గృహ ప్రతిష్టలో, సంఘములతో చెప్పుకోకుండా రకరకములుగా నువ్వు వ్యవహరిస్తూ ఉన్నావమ్మో. జాగ్రత్త, సంఘానికి మొదట చెప్పాలి. హల్లెలూయా. సంఘానికి చెప్పడం అనంటే సంఘము ఎవరు అనంటే యేసు క్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ఈమె సంఘానికి చెప్పింది తల్లి, ఈమె సంఘానికి చెప్పింది. ఈమె ఇంకోటి ఏమి కలిగి ఉందో తెలుసా? వివేచన కలిగి ఉంది. హల్లెలూయా.
వాళ్ళందరూ అంటూ ఉన్నారు, లేదు తల్లి, ఆయన పేతురు కాదు, దేవదూత అని మాట్లాడుతూ ఉన్నారు. ఈమె ఏమి చేస్తుందో తెలుసా? పేతురు స్వరాన్ని గుర్తుపట్టగలిగింది. హల్లెలూయా. ఆమె మాట్లాడుతూ ఉంది, గట్టిగా దృఢముగా చెబుతుంది, అతను దేవదూత కాదు, పేతురు. హల్లెలూయా. వివేచన కలిగి ఉంది, వివేచన వరమును కలిగి ఉంది. అది పేతురు స్వరమా లేదా దేవదూత స్వరమా అని చెప్పి గుర్తుపట్టగలిగింది. వివేచన కలిగి ఉంది. వివేచన కలిగి ఉండాలి సంఘములకు వచ్చిన బిడ్డలు. సంఘములో నాటబడమే కాదు, సంఘములో మెలకువ ఉండడమే కాదు, సంఘములో స్వరం వినడమే కాదు, ఆ స్వరము ఎవరిది అని నువ్వు గుర్తుపట్టగలిగే వివేచనను నువ్వు కలిగి ఉండాలి. ఈమె చిన్నదే కానీ వివేచన కలిగి ఉంది. వివేచన అనగా ఏమిటో తెలుసా? పరిశుద్ధ ఆత్మ వరములలో ఒకటి ఏమిటో తెలుసా? వివేచన వరము. హల్లెలూయా. అంటే ఈమె వివేచన వరము కలిగి ఉన్నదంటే ఎవరిని కలిగి ఉంది తెలుసా? పరిశుద్ధ ఆత్మదేవుని కలిగి ఉంది, వివేచన వరమును కలిగింది. ఆ వివేచన పరిశుద్ధ ఆత్మ ద్వారా నడిపింపబడుతుంది కాబట్టి పేతురు స్వరాన్ని గుర్తుపట్టింది. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నావా? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నడిపింపబడుతున్నావా? ఈమెకి ఎన్ని సంవత్సరములు తెలుసా? 12 సంవత్సరములు. స్వరము గుర్తుపట్టింది. ఆ స్వరమును వివేచన కలిగి ఉంది, వివేచన వరము కలిగి ఉంది. తల్లి, ఈరోజు వివేచన వరము కలిగి ఉంటూ ఉన్నావా? ఈరోజు ఏది తినాలి, ఏది తినకూడదు వివేచన లేదు. ఏది చూడాలి, ఏది చూడకూడదు వివేచన లేదు. ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు వివేచన లేదు. ఎక్కడ నాటబడాలి, ఎక్కడ నాటబడకూడదు వివేచన లేదు. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు వివేచన లేని కారణముగా ఈరోజు సంఘములో విశ్వాసులు దెబ్బతింటూ ఉన్నారు. ఈరోజు సంఘంలో విశ్వాసులు అది దేవుని స్వరమా, అది దెయ్యము స్వరమా, అది నా సొంత చిత్తమా, దేవుని చిత్తమా, అది పరిశుద్ధమైనదా అపరిశుద్ధమైనదా, అది లోకమా, ఇది లోకానుసారమా లేదా పరిశుద్ధ ఆత్మానుసారమా అని చెప్పి గుర్తుపట్టలేక ఈరోజు కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. ఈ రోజున అవ్వ దగ్గరికి వచ్చి ఆ యొక్క సాతాడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇది నిజమా అని మాట్లాడుతూ ఉన్నాడు. సంఘములోనే ఉంది, సహవాసములోనే ఉంది, కానీ స్వరాన్ని గుర్తుపట్టలేకపోయింది. వివేచన జ్ఞానము లేదు, వివేచన వరము లేని కారణముగా ఏమి చేసింది తెలుసా? తన కుటుంబాన్ని నాశనము చేసుకుంది తల్లి. అవ్వా, ఈరోజు వివేచన వరాన్ని నీకు ఉండాలి. నీకు నువ్వు చేసింది నీకు నిదానముగా అనిపించవచ్చు, నువ్వు చేసింది నీకు మంచిది అనిపించవచ్చు, ప్రతి స్వరము కూడా దేవాతి దేవుని స్వరం అనుకోవచ్చు, ప్రతిదీ కూడా నువ్వు మంచిది అనుకోవచ్చు. కానీ అది ఒకానొక దినాన అది దేవుని చిత్తము కాదు తల్లి, అది దేవుని స్వరము కాదు, అది దేవుని యొక్క చిత్తములో లేదు. ఈరోజు పిల్లలు పాడైపోవడానికి గల కారణము తల్లిదండ్రులుగా అది దేవుని చిత్తమా కాదా అని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఈరోజు వివేచన అనేది ఉండాలి. హల్లెలూయా.
చిన్నదైన రోదే ఏమి కలిగి ఉందో తెలుసా? వివేచన శక్తిని కలిగి ఉంది తల్లి. హల్లెలూయా. వివేచన వరాన్ని మనము కలిగి ఉండాలి. ఈమె చిన్నదైనా సరే పరిశుద్ధ ఆత్మతో నడిపింపబడుతుంది. పరిశుద్ధ ఆత్మ యొక్క ఆ దేవదూత స్వరమా లేదా పేతురు స్వరమా గుర్తుపట్టగలిగే స్థితిలో ఈ రోదే ఉంది. హల్లెలూయా. ఈరోజు రోదే కలిగి ఉన్న లక్షణములు ఏమిటో తెలుసా? ఒకటి, సంఘములో నాటబడింది. రెండు, మెలకువ కలిగి ఉంది. మూడు, పేతురు యొక్క స్వరాన్ని గుర్తుపట్టడమే కాదు, వివేచన కలిగి ఉంది. హల్లెలూయా. నాలుగవదిగా ఏమిటయ్యానంటే ఆమె విశ్వాసము కలిగి ఉంది. విశ్వాసము కలిగి ఉంది. వారందరూ సంఘ సభ్యులందరూ మాట్లాడుతూ ఉన్నారు, ఆయన పేతురు కాదమ్మా, ఆమె దేవదూతనే మాట్లాడుతూ ఉన్నారు. కానీ అక్కడ చదవండి తల్లి, ఆమె ఏ విధముగా చెప్పిందో, ఆ యొక్క సంఘ సభ్యులతో ఆ యొక్క రోద ఏ విధముగా చెప్పిందో, నిజమని ఆమె దృఢముగా చెప్పెను.
తాను చెప్పినది నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు
హల్లెలూయా, హల్లెలూయా. ఆమె మాట్లాడుతుంది, అమ్మా ఇదిగో అది నిజమే, నేను పేతురు స్వరాన్ని విన్నాను, ఆయన తలుపు కొట్టడం విన్నాను అని చెబుతూ ఉంటే వీళ్ళు ఏమి చేస్తూ ఉన్నారో తెలుసా? అది కాదు కాదు అని చెప్పి వీరు వాదిస్తూ ఉన్నారు. చంటి బిడ్డ ఒకవైపు, సంఘమంతా ఒకవైపుకు వెళ్ళిపోయారు. సంఘమంతా మాట్లాడుతూ ఉన్నారు. ఏమన్నానంటే, నువ్వు ఆ విధముగా నువ్వు మాట్లాడకూడదు, మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము కదా, మేము కనిపెడుతూ ఉన్నాము కదా, అంత తొందరగా పేతురు ఏ విధముగా వస్తాడు? ఇదిగో పేతురు తలుపు కొట్టేది ఎవరో తెలుసా? దేవదూతను మాట్లాడుతూ ఉన్నారు వారందరూ. కానీ ఈమె మాట్లాడుతుంది, ఈమె దృఢమైన విశ్వాసంతో మాట్లాడుతుంది, నేను చెప్పింది నిజమేని దృఢమైన విశ్వాసము కలిగి ఉంది తల్లి. ఏ విశ్వాసముతో నువ్వు సంఘములోనికి వస్తూ ఉన్నావు? ఏ విశ్వాసముతో నువ్వు సంఘములో చేర్చబడ్డావు? నువ్వు విశ్వాసము ద్వారా రక్షింపబడ్డావు, విశ్వాసము ద్వారా సంఘములో చేర్చబడ్డావు. ఆ విశ్వాసం ఈ రోజున నీలో నాలో ఉంటూ ఉందా తల్లి? ఈరోజు ఆమె ఎటువంటి స్థితిలో విశ్వాసము కలిగి ఉందో తెలుసా? సంఘము భయపడిపోతూ ఉంది, సంఘము భయాక్రాంతులతో నిండిపోయింది. సంఘము అనేది ఇదిగో యేసయ్య పేరు చెప్తే చంపేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తే చంపేస్తూ ఉన్నారు, వాక్యము బోధిస్తే చంపేస్తూ ఉన్నారు, ఆరాధన చేస్తుంటే చంపేస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో ఈమె విశ్వాసం ఉంచింది. హల్లెలూయా. విశ్వాసం ఉంచింది. ఈరోజు విశ్వాసం ఉంటే దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, విశ్వాసము గలవారే దేవాతి దేవునికి ఇష్టలు. హల్లెలూయా. విశ్వాసము కలిగి ఉంది. విశ్వాసం మూలముగా జీవిస్తాడు. విశ్వాసి విశ్వాసం మూలముగా జీవించి ఈ రోజే విశ్వాసమైన మాటలు మాట్లాడుతుంది. హల్లెలూయా. దేవాతి దేవునికి ఇష్టరాలిగా ఉంది తల్లి. వారు తప్పును వారు తెలుసుకున్నారు, నిజమే అని తెలుసుకున్నారు. అంతేకాదు ఆమెనంటూ ఉన్నారు, ఏమిటో తెలుసా? పిచ్చి దానివని అంటూ ఉన్నారు.
పెద్దవారే, సంఘస్థులే, విశ్వాసము లేక ఏమి మాట్లాడుతున్నారు తెలుసా? ఆ చిన్నదానిని పట్టుకొని నువ్వు పిచ్చిదానివని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈమె కోపగించుకోలేదు. ఈమె విశ్వాసము మీద నిలబడింది, విశ్వాసముతో మాట్లాడుతుంది, ఇది నిజమని మాట్లాడుతుంది, ఇది దృఢమని మాట్లాడుతుంది. మీరు పిచ్చిదనుకున్నా, వెర్రిదనుకున్నా, ఏమి అనుకున్నా సరే నేను నిజమే చెబుతూ ఉన్నాను, నేను దృఢమైన మాటలు మాట్లాడుతున్నానని ఆమె మాట్లాడుతూ ఉంది తల్లి. ఈరోజు పరిశుద్ధాత్మతో నడిపింపబడితే, ఈరోజు పరిశుద్ధాత్మతో మాట్లాడుతూ ఉంటే ఈ లోకమంతా పిచ్చిదని అంటూ ఉన్నారు, ఈ లోకమంతా పిచ్చివాడు అంటూ ఉన్నారు. ఒక దర్శనము పరిశుద్ధ ఆత్మ ద్వారా దర్శనాన్ని సంఘములో చెబుతూ ఉంటే, పరిశుద్ధ ఆత్మ ద్వారా ప్రార్థన చేస్తూ ఉంటే, పరిశుద్ధ ఆత్మ ద్వారా హెచ్చరిస్తూ ఉంటే, పరిశుద్ధ ఆత్మ ద్వారా గద్దిస్తూ ఉంటే, పరిశుద్ధ ఆత్మతో నిండిపోయి ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ఉంటే ఈ లోకానికి ఏ విధముగా కనబడతారో తెలుసా? వారు పిచ్చిదాని వలె కనబడతారు. ఈరోజు రోజును పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడుతుంది. పరిశుద్ధ ఆత్మ అనే వరాన్ని, వివేచన వరాన్ని పొందుకొని మాట్లాడుతుంటే రోదేనంటూ ఉన్నారు, నువ్వు పిచ్చిదానవని. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని నువ్వు పొందుకున్నావా? ఓ సహోదరి సహోదరుడా, ఈరోజు నిన్ను హేళన చేస్తూ ఉన్నారా? ఈరోజు నిన్ను గేళన చేస్తూ ఉన్నారా? ఈమె పరిశుద్ధురాలు, ఈమె ప్రార్థన చేస్తుంది, ఈమె ఒక్కరే పరిశుద్ధ ఆత్మ దేవుని వరాన్ని పొందుకుందని చెప్పి నీ చుట్టుపక్కల వారిని హేళన చేస్తూ ఉన్నారేమో. దేవాతి దేవుడి దృష్టిలో నువ్వు గుర్తించబడ్డావు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఈరోజు ఈ లోకము నిన్ను పిచ్చిదంటే, ఈ లోకము నిన్ను వెర్రిదంటే, ఈ లోకము నిన్ను చేదరించుకుంటే, ఈ లోకము నిన్ను వేరు చేస్తూ ఉంటే నువ్వు ఎవరికి కనెక్ట్ అయిపోయావో తెలుసా? పరిశుద్ధ ఆత్మ దేవునికి నువ్వు కనెక్ట్ అయిపోయావు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గుర్తించాడు. ఈ లోకము నిన్ను గుర్తించినా గుర్తించకపోయినా, నిన్ను పిచ్చిదానమన్నా ఎర్రిదానమన్నా ఏమైనా సరే విషయాలు తెలుసా, నువ్వు బాధపడకూడదు. హల్లెలూయా. వారి వైపు మాటల వైపు తిరగకూడదు. నీ ఆరాధన నీదే, నీ వాక్యము నీదే, నీ భక్తి నీదే, నీ విశ్వాసము నీదే తల్లి. హల్లెలూయా. ఈమెమీ పట్టించుకోలేదు, పిచ్చిదానమని ఏమీ పట్టించుకోలేదు. స్టెఫనును ఎందుకు రాళ్ళతో కొట్టారో తెలుసా? స్టెఫను పరిశుద్ధాత్మ కోసం బోధిస్తూ ఉన్నాడు తల్లి. హల్లెలూయా. వీడు పిచ్చివాడు, వాళ్ళందరూ చెవులు మూసుకుంటూ ఉన్నారు, పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, పిచ్చి ప్రాలాపన ప్రేలుతూ ఉన్నాడు అని చెప్పి స్టెఫనుతో రాళ్లతో కొట్టడానికి గల కారణం ఏమిటో తెలుసా? ఆ లోకము స్టెఫనును పిచ్చివాణ్ణి చేసింది. కానీ ఆ పిచ్చివాడి కోసము నా యేసయ్య పరలోక రాజ్యంలో నిలబడ్డాడు. హల్లెలూయా. నిలబడి స్వాగతం పలుకుతున్నాడు తల్లి.
ఈరోజు నీ భక్తిని నువ్వు పాడు చేసుకోకు. ఈ లోకమంది పిచ్చివాడు అంటారు, నువ్వు పట్టించుకో. ఒక సహోదరుడు నా రక్త సంబంధి నా దగ్గరికి వచ్చి అన్నాడు, యవన కాలంలో ఇదేంట్రా ఈ విధముగా మతములోనికి దిగిపోయావు, ఇప్పుడే ఇంకా దేవాది దేవుడు అంటూ ఉన్నావేంటి, ఇంకా సంఘం అంటూ ఉన్నావేంటి, ఇంకా సహవాసం అంటూ ఉన్నావేంటి అని మాట్లాడుతూ మాట్లాడుతూ వాడు ఏమన్నాడు తెలుసా? నీకంటూ పర్సనల్గా ఒక ఆనందము సంతోషము ఈ లోకముతో నువ్వు గడపాలని మాట్లాడాడు. ఆ ఒక్క మాట నన్ను దగ్గర దగ్గర ఒక వారం రోజులను ఆలోచింపచేసింది. అవును కదా, నేను యవనస్తును కదా, ఇంకప్పుడే దేవాతి దేవునికి దగ్గరికి ఎందుకు వెళ్ళిపోయాను, ఇంకప్పుడే సంఘాన్ని ఎందుకు నడిపిస్తూ ఉన్నాను, ఏంటి లోకంలో అనేక ఆనందములు, అనేక సంతోషములు, తిరగవలసిన ప్రదేశాలు, ఎంజాయ్ చేయవలసిన అన్నీ ఇంకా ఉన్నాయి కదా అని చెప్పి నా మనసు అటువైపుకి తిరిగింది. ప్రార్థనలో పెట్టుకున్నాను తల్లి. ప్రార్థనలో పెట్టుకుంటా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను గద్దించాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత నేను పరిశుద్ధ ఆత్మలో నేను ఆనందించడం మొదలుపెట్టాను. హల్లెలూయా. వాడంటూ ఉన్నాడు, నువ్వు పిచ్చివాడువురా, నువ్వు ఇంకా పిచ్చివాడివి, నీ దగ్గర ధనం ఉంది, నీ దగ్గర కావలసిన ఉద్యోగం ఉంది, నువ్వు కావలసిన అందముగా ఉన్నావు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ఎంజాయ్ చేయి, నువ్వు పిచ్చివాడువురా. ఆ పిచ్చివాడు ఏం చేస్తున్నాడో తెలుసా? యూట్యూబ్లో యొక్క వాక్యములను ఎదట వారికి పంపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు లోకము నిన్ను పిచ్చివాడు అంటుంది తల్లి, నువ్వు పట్టించుకోకు. ఈరోజు నిజముగా నేను ఆనందిస్తూ ఉన్నాను పరిశుద్ధాత్మలో. ఈరోజు నేను నిజముగా నేను దేవాతి దేవుని వాక్యములో నేను ఆనందిస్తూ ఉన్నాను. ఏ విధముగా తెలుసా? దేవాతి దేవుని ప్రార్థన చేసుకుంటే మొట్టమొదటగా ఒక్క దెయ్యము కాదు, ఈ సంఘములో రెండు దెయ్యాలను ఒకేసారి దేవాతి దేవుడు విడిపించాడు. హల్లెలూయా. చెయ్య, నేను ఏదో గొప్ప చెప్పుకోవడం లేదు తల్లి, మీకు అర్థమవుతుందని చెబుతున్నాను. నువ్వు ఆనందించాలంటే, నువ్వు సంతోషించాలంటే దేవాతి దేవుని నామములోనే, ఆయన సంఘములోనే, ఆయన సహవాసములోనే, ఆయన సన్నిధిలోనే నువ్వు ఆనందించాలి. హల్లెలూయా. ఆ ఆనందం నేను పొందుకున్నాను, ఆనందం నేను పొందుకున్నాను. నాకు దెయ్యాల మీద అధికారం ఉందని నాకు తెలీదు. నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. కానీ ఆ సహోదరి ఇక్కడే ఉంది తల్లి. ఒకేసారి రెండు దెయ్యాలను ఇదిగో వెళ్ళగొట్టే అధికారము దేవాది దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. అదే ఆనందం ఇప్పుడు నన్ను ఆనందింపచేసింది. ఆ ఒక్క దెయ్యమే కాదు, అనేక దెయ్యాలు ఫోన్ల ద్వారా వెళ్ళిపోతూ ఉన్నాయి. ఫోన్ల ద్వారా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏమి చేస్తున్నావు అంటే గడగడలాడి వణికి వెళ్ళిపోతూ ఉన్నాయి విడిచిపెట్టి. ఎక్కడ ఉంది సంతోషం అంటే దేవాతి దేవునిలో ఉంది. హల్లెలూయా. అధికారాన్ని ఇచ్చి వాడుకుంటూ ఉన్నాడు.
ఈరోజు మనము సంతోషించాలి. దేవాతి దేవుని యందు మనము సంతోషించాలి. తల్లి ఈమె ఏమి చేస్తుందో తెలుసా? ఈమె పిచ్చిదని అంటూ ఉన్నారు, పిచ్చిదని మాట్లాడుతూ ఉన్నారు. కానీ వారి సంఘమంతా కూడా తలుపు తీసిన తర్వాత ఆమెను ఏమి చేస్తున్న విభ్రాంతి పోయారు. హల్లెలూయా. రోదే యొక్క విశ్వాసాన్ని చూసి, రోదే యొక్క ప్రార్థన చూసి, రోదే యొక్క వివేచన వరాన్ని చూసి, రోదే యొక్క ఆ యొక్క విశ్వాసాన్ని చూసి వారందరూ కూడా విభ్రాంతి పోయినట్టు లేఖనము సెలవిస్తుంది. తల్లి మొదట ఏమి కలిగి ఉందయ్యా? సంఘములో స్థాపించబడింది, సంఘములో నాటబడింది. రెండవదిగా మెలకువ స్థితిలో ఉంది. మూడవదిగా ఈ యొక్క పేతురు యొక్క స్వరాన్ని వినే స్థితిలో ఉంది. నాలుగవదిగా దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంది. అప్పుడు మాత్రమే నువ్వు దేవాతి దేవునిలో సంతోషించగలుగుతావు. వారందరూ నాలుగవది ఏమిటో తెలుసా? ఆమె సంతోషించడమే కాదు, ఆ యొక్క సంఘమంతా సంతోషించడానికి కారణురాలయ్యింది. హల్లెలూయా. ఎప్పుడయ్యా సంతోషిస్తావు? మొదట నువ్వు సంఘములో నాటబడాలి. రెండు, మెలకువ కలిగిండి వాక్యములను, ప్రార్థనలను, ఆరాధనలో ఉంటూ ఉండాలి. మూడవదిగా ఆయన యొక్క స్వరాన్ని, ప్రతిదినమైన స్వరాన్ని, ప్రతిదినము పరిశుద్ధాత్మ శక్తిని, ప్రతిదినము ఆయన బలమును పొందుకుంటూ నువ్వు విశ్వాసము కలిగి ఉంటే నువ్వు నిజముగా ఆయనలో సంతోషిస్తావు. హల్లెలూయా. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, నీతిమంతులారా ఆనందించండి, ఉత్సహించండి, యథార్థవంతులారా ఆయన ఉత్సాహ గానముతో ఆయన నామములో మీరు కీర్తించండి అని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నీ బట్టి సంఘానికి ఏమన్నా సంతోషం ఉందా? నీ బట్టి నీ యాజకులకి ఏమైనా సంతోషం ఉందా? నీ బట్టి నీ కుటుంబ సభ్యులకి ఏమైనా సంతోషం ఉందా? నీ బట్టి నీ భర్తకి ఏమైనా సంతోషం ఉందా? నీ బట్టి నీ భార్యకు, నీ పిల్లలకి ఏమైనా సంతోషం కలిగిన జీవితంలో నువ్వు గడపగలుగుతూ ఉన్నావా? ఒక చిన్నది విశ్వాసం వల్ల, ఒక చిన్నది స్వరం వినడం వల్ల సంఘమంతా సంతోషింపబడింది. హల్లెలూయా. ఆమెను మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు పిచ్చి దానవు కాదు తల్లి, నువ్వు పిచ్చి దానవు కాదు, నీ విశ్వాసము గొప్పది. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిద్దాము తల్లి. ఓ యవనస్తుడా, యవనస్తురాలా, నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు దుఃఖిస్తూ ఉన్నారా? నిన్ను బట్టి నీ యొక్క యాజకుడు దుఃఖిస్తూ ఉన్నారా? నిన్ను బట్టి నీ యాజకురాలు దుఃఖిస్తూ ఉన్నారా? నిన్ను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మదేవుడు దుఃఖిస్తూ ఉన్నారేమో. వాక్యము వింటున్నా ఓ సహోదరుడా, ఓ సహోదరి, దేవాది దేవుని సంఘములోనికి రా. దేవాది దేవుని సంఘములో నాటబడు. దేవాది దేవుని యొక్క ఆ యొక్క మెలకువగలిగిన స్థితిలో ప్రార్థనలో ఉండు. దేవాది దేవుని యొక్క స్వరము వినగలిగే స్థితిలో ఉండు. దేవాది దేవుని విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండు. అప్పుడు నిన్ను బట్టి నీ తండ్రి సంతోషిస్తాడు, నిన్ను బట్టి నీ యాజకుడు సంతోషిస్తాడు, నిన్ను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మదేవుడు సంతోషిస్తారు తల్లి.
ఈరోజు రోదే నీతో నాతో మాట్లాడుతూ ఉంది. నేను సంఘాన్ని సంతోషపెట్టాను, నా తల్లిదండ్రుల్ని నేను సంతోషపెట్టాను, పేతురు యాజకుని నేను సంతోష పెట్టగలిగానని మాట్లాడుతూ ఉంది. ఈరోజు ఎటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు? ఈరోజు ఒకే ఒక ప్రశ్న పరిశుద్ధాత్మ దేవుడు వేస్తూ ఉన్నాడు. ఓ తల్లి తండ్రులుగా ఎందుకోసం మీరు జీవిస్తూ ఉన్నారు? ఓ యూత్ బిడ్డలు, యవనస్తులు ఎందుకోసం మీరు జీవిస్తూ ఉన్నారు? ఈరోజు దేవాతి దేవుడు ప్రశ్న వేస్తూ ఉన్నాడు. నీ వల్ల ఉపయోగం ఏమైనా నీ తల్లిదండ్రులకు ఉందా? నీ ఉపయోగం ఏమైనా నీ యొక్క సంఘానికి ఉందా? నీ ఉపయోగం ఏమైనా నువ్వు పొందుకున్న రక్షణ ద్వారా నువ్వు దేవాతి దేవుని తండ్రి దగ్గరికి రెండవ రాకడలో ఎత్తబడడానికి ఏదైనా ఉపయోగకరమైన పనులు చేస్తూ ఉన్నావా? లేదా ఈ లోకములో నువ్వు సంతోషిస్తూ ఉన్నావా? రోదే చిన్నది సంఘములో చేర్చబడింది, మెలకువ కలిగి ఉంది, స్వరము విన్నది, విశ్వాసము కలిగి ఉండి విశ్వాసమైన మాటలు మాట్లాడుతుంది. నేను పేతురు స్వరము విన్నాను. హల్లెలూయా. పేతురు స్వరము విన్నాను. నేను పేతురు యొక్క స్వరము విన్నాను. నేను పేతురు యొక్క స్వరమును గుర్తుపట్టాను. మీరు వెళ్ళి తలుపు తీయండి. తలుపు తీసిన వెంటనే దేనికోసమైతే ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఏమైతే కన్నీరు కారుస్తూ ఉన్నారో, ఏ అంశము కోసమైతే గుండెలు కొట్టుకుంటూ ఉన్నారో, ఏ దానికైతే ప్రార్థన కన్నీరు ఉపవాసం ఉండి అందరికీ భయపడి ఆ తలుపులు వేసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు, దానిలో పాలు పంపులు పొందింది ఎవరో తెలుసా? రోది అనే చిన్నది తల్లి. ఈరోజు సంఘములో దేనికి ఉంటూ ఉన్నావు? ఈరోజు సంఘములో దేనికి నాటబడుతూ ఉన్నావు? దేవాది దేవుని దుఃఖపరచడానిక, లేదా దేవాది దేవుని నువ్వు సంతోష పెట్టడానిక? తల్లి, ఈరోజు నువ్వు సంఘములో ఉంటే, ఈరోజు నువ్వు ఆయన సహవాసములో ఉంటే, ఆయన యొక్క మెలకువ కలిగిన స్థితిలో ఉంటే, ఆయన యొక్క స్వరము వినగలిగే స్థితిలో ఉంటే, ఆయన యొక్క విశ్వాసం నువ్వు కలిగి ఉంటే, ఆయన రెండవ రాకలో మాట్లాడుతున్నాడు. భూమి మీద విశ్వాసము గలవారిని ఎవరైనా ఉన్నారా అని కనుగొందనని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు విశ్వాసము కలిగి ఉంటారు తెలుసా? నువ్వు సంఘములో నాటబడి మెలకువ కలిగి ప్రార్థన చేసి ఆయన స్వరము వినగలిగితే నువ్వు విశ్వాసము కలిగి ఉంటావు. ఈరోజు రోజు నీతో నాతో మాట్లాడుతుంది, రాకడ వర్తమానాన్ని నీకు తెలియచేస్తుంది తల్లి. నువ్వు ఆయన స్వరము వినగలగాలంటే సంఘములో ఉండాలి, సహవాసములో ఉండాలి, విశ్వాసములో ఉండాలి. ఆయన స్వరము విన్నప్పుడే రెండవ రాకడలో నువ్వు ఎత్తబడతావని రోదే మాట్లాడుతుంది. అందరూ లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం.